లోపల లోపల
పిల్లలకమ్మా, పిల్లలకు.
అరే చేతి కడుగుదా. కేక్ ఓన్లీ పిల్లలకే, పిల్లలు ఎవరైనా వస్తే ఇస్తారు, పెద్దవాళ్ళు అన్నం తినాలి. ఓకేనా?
ఏ అమ్మాయి, కేక్ ఇసుకోపో. అన్న సంతోషం.
మార్చలేడు, ఊరికే జిలేబీ పెడతారు.
బాహుబలి అమ్మ, మీరు వండి, మీరు వెళ్ళండి. ఒకటే ఫోటోలు ఒక్కరు అనకుండా ఒకరు వాళ్ళు. అన్న తీసుకుంటుంటారు.
నేను ఏ ప్లేట్ అండి.
అందరికీ సాయిరాం. ఈరోజు బెల్లంపల్లి వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ వ్యవస్థాపకురాలు రాజేశ్వరి జేరిపోతుల జన్మదిన సందర్భంగా ఈరోజు బెల్లంపల్లి పట్టణంలోని డయాలసిస్ పేషెంట్లకు, గర్భిణులకు, బాలింతలకు, టీబీ పేషెంట్లకు ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో అన్నదానం సాయి భోజన్ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.
ఈ సాయి భోజన్ సేవా కార్యక్రమం గత ఐదు సంవత్సరాల నుండి నిత్యం ఈ వ్యవస్థాపకురాలు ఆర్థిక సహాయ సహకారాలతోని మరియు దాతల సహాయ సహకారాలతోని నిత్యం కొనసాగుతుంది. అదేవిధంగా ఆకలితో ఉన్నవారిని అతిథి సత్కారంతో ఆదరించి అన్నదానంతో తృప్తిపడదామనే సంకల్పంతో షిరిడి సాయిబాబా వారి బోధనలు, షిరిడి సాయిబాబా వారి సేవా మార్గంతో ఈ ట్రస్టు కొనసాగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిత్యం జరిగేటువంటి సేవా కార్యక్రమాల్లో విద్య మరియు వైద్య అన్నదాన సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు బెల్లంపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో అన్నదాన కార్యక్రమాన్ని ట్రస్టు వ్యవస్థాపకురాలు రాజేశ్వరి జేరిపోతుల గారి జన్మదినం సందర్భంగా ఈరోజు గర్భిణులకు, బాలింతలకు, డయాలసిస్ పేషెంట్లకు, టీబీ రోగులకు మరియు అన్నార్థులకు అన్నదానం నిర్వహించడం జరిగింది. అలాగే ప్రతిరోజు బెల్లంపల్లి పట్టణంలో నిత్యం అన్నార్థులకు ప్రతిరోజు అన్నదాన సేవా కార్యక్రమాలు నిత్యం నిర్వహించడం జరుగుతుంది. దాతలు ఎవరైనా మీ యొక్క సహాయ సహకారాల మేరకు మీ యొక్క పుట్టినరోజు జ్ఞాపకార్థంగా లేదా ఏ ఇతర కార్యక్రమాల సందర్భంగానైనా అన్నదానం చేయదలుచుకున్న వారు, సేవా కార్యక్రమాలు చేయదలుచుకున్నారు ట్రస్ట్ మేనేజర్ బొద్దున సతీష్ గారిని సంప్రదించవలసిందిగా తెలియజేస్తారు. సాయిరామ్.
సాయిరామ్.